उसका पैसा का నాకు पूछ का मैं जो
మంచిగా మైండ్ పైసలు పెట్టుకొని.
खाइक दाल जी तुम्हारे देने का है ना टिकट पैसा है जो। हाँ।
ఇట్లా డబ్బులు కుట్టినా.
काटते मारे। हाँ, वैसे लगा था जी, मेरे को भी क्या ली तो ऐसे लगा था उसका आदत वो नहीं बत्ते ही रे तो ही रे का दिन का को लगा था।
ఓకే, డన్.
खाली देखा है कहते कहीं कहीं डाली मेरे को कक्को मेरे को फोन करा, फोन नहीं करता मेरे खा का जाए।
అది కిందికి పెట్టు.
7:30 को क्या कुठे मन मेरे जल्दी काम सारता जी।
ఇటు రెండు పెట్టుకో, ఇటు రెండున్నర పెట్టుకో.
अच्छा, नहीं दी देना आए बाद इसको नहीं दी, मैं आए बाद दे दूंगा।
రెండున్నర కొద్దిగా వెళ్ళిపోయేది అడుగుతావుగా.
अच्छा।
మరి వద్దమ్ము.
రెండున్నర చాలు, మంచిగానే ఉంటుంది. నీ దగ్గరికి లేకపోతే ఇట్లా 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 రౌండ్ గీసి ఇట్లా గీసి.
ఇప్పుడు ఇక్కడ అది కావాలా స్కేలు? ఇక్కడ అక్కడ సంఖ
ఈడ వస్తుంది, ఆడ వస్తుంది,
ఆడొస్తుంది ఈడొస్తుంది.
కింద ఈడ వస్తుంది కదా.
సంకకు ఇక్కడ ఆడ ఇంకా వస్తుంది, రౌండ్ చేసుకోవచ్చు. ఇట్లా పైకి వస్తుంది ఇట్లా. నేను లేచిన లెవెల్ అనుకుంటారు.
చేసుకుంటా.
డ్రెస్ అమ్రిలా కుట్టుకోది ఇంకా బాగుంటుంది.
నీకు డబ్బులతో ఉంది.
ఇది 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 చూడు.
ఫస్ట్ మనం ఆగు నానమ్మ.
అదే.
ఇక్కడ మనం
ఇంకా
కరెక్ట్ వచ్చింది చూడు.
ఇలా పెట్టుకో.
కరెక్ట్ ఇంచ్ వచ్చిందా?
అంత ఇంచు వచ్చింది.
గజ రౌండ్ వస్తుంది. సంఖ కాడ పెట్టుకుంటే సంఖ క్రాస్ తిరగడానికి ఫస్ట్.
ఈడ 5 పెట్టుకున్నాను. నీకు ఎంత ఉందో చూడు. ఫస్ట్ ఆ నడుము ఉంటుంది
అక్క నిన్న ఇటు పెట్టి చూసిన అక్క ఇట్లనే ఇట్లనే పెడుతుంది,
అట్లా అట్లా ఇట్లా ఇట్లనే.
ఇట్లా ఇంత ఇంత ఇంత
ఇట్లనే కదా.
కొద్ది పైకి పెట్టి, కొద్ది పైకి పెట్టి, పైకి పెట్టి.
కొంచెం నడుము కిడ పోనీ.
ఇదా నానమ్మ పైకి పెట్టలేదు చూడు మంచిగా.
ఫోన్ అబ్జర్వ్
తీసుకున్నా.
పైకి పైకి పెట్టు.
చేస్తారు
అట్లా డన్. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ నుంచి ఐదు తీసుకో.
కాదు, ఇదేంది అటు గీసిన గీసినదాన్ని.
ఏం కాదులే, నీకు తెలవడానికి ఎటైతేనా చూస్తాను చిన్నోడు.
6 ఉందిగా నీకు, 6 పెట్టుకో. ఇంకా 6.5 చూపిస్తుందిగా.
సిక్సే పెట్టక్క.
6 పెట్టుకో. ఇక్కడ కూడా 6 పెట్టు. ఇట్లా 6.5, 6 పెట్టు.
సిక్స్ చాలు.
6 చాలు. 6.5 చూపిస్తుంది. ఇట్లా ఇక్కడ 4 డబ్బాలు పెట్టు. 4 డబ్బాలు కదా రౌండ్ వస్తుంది ఇక.
తీసినాక అది పెడితే కదా రౌండ్. అంటే ఇక రౌండ్ కొంతమంది కట్ చేయరాదు కదా, దానికోసం మరి కరెక్ట్ ఆపుతారు కదా.
అవును, మంచిగా ఉంది.
ఎక్కువ కాదురా నీ కత్తరా
నాకు
నీ కత్తరేదురా
కొద్దిగా ఎక్కువ ఎక్కువనే కట్ చేసుకున్నాను
ఇంకోరా నేను అనుకున్నాను.
దీని మీదకి రానిరా, ఇట్లా ఇట్లుంది కదా, ఇది కుట్టు కదా, మిషన్ అయితే ఇక్కడ పై కుట్టేస్తాం.
ఆడ మంచిగా లేవకుండా.
అంతేనా? కొద్దిగా కూడా పైకి పోనీయకు.
అయ్యా ఇంకా రాదు, ఇట్లా కుట్టు, అదం పైకి రావాలి, తక్కువ వేసుకోవాలి. ఇది
వాళ్ళు తీసుకోరు, వాళ్ళు లేరు, గిత్త గిత్త తెస్తారు.
ఈడ 15 రూపాయలు అది మేము వేసుకునే 15 కట్ చేయి, కొద్దిగా ఇటు కట్ చేయి, మళ్ళీ కొద్దిగా అనిపిస్తుంది.
చేయనా? షేర్ చేయాలి, గ్రూప్లో పడేసే.
సరే, కానీ ఎక్కువ మినిట్స్ ఉంటాయి.
వరకు పోయే వరకే పోయింది.
4 నిమిషాలు, 3 నిమిషాలు.
ఇట్లా వాడికే కట్ చేయి. దేవుని పుణ్యాన్ని నీట్గా వస్తే.
వరకు బాగా పెట్టినవారు
మన బిడ్డ పుట్టినరోజు అని గోరింటాకు నూరు నూరు అని అరికాళ్ళతో సుధా పెట్టుకున్నాం నలుగురు. అరే ఆడెట్లా పెట్టుకుంటారో పైకి పెట్టుకో, ఖర్చు వద్దా ఇది పైకి.
ఖర్చు పెట్టవత్తమ్మా, పైకి పెట్టుకో.
ఖర్చు కావాలి. మన చేతి లైనింగ్ దారా ఇది. లైనింగ్ అయితే ఆడ కొంచెం వదిలిపెట్టవా అక్క? ఆడకి స్టార్టింగ్ ఇంటికి వదిలిపెట్టవా?
2.5 తీసుకోవాలి. వామ్మ, ఇదేదో డ్రాయింగ్ చేసుకుంటే బాగుంటుంది చేతులు.
టైప్ ఇది 2.5.
2.5.
ఒకటి పేపర్ కటింగ్ పెట్టుకొని సైజు
పేపర్ కటింగ్ వద్దని
దానికి కలుపు
ఇటు రావాలి కదా.
చిన్న ఏం కాదు,
కట్ చేయి, కొత్త కత్తెరతో కట్ చేయి. ఆగు.
రెండే కట్ చేయక్క,
రెండే
కొంచెం ముందు రాని, ముందు రాని.
గీతనా? ఆగు.
కొంచెం యువతలు కట్ చేద్దాం లేరా, లేకపోతే
అక్కడ దాకా ఇవి చిన్న డలుపు ఉన్నాయి. అది ఈ క్రాసులు ఉన్నాయి కానీ చాలా పెద్దగా
అక్క ఇట్లా కుట్టింది కరెక్టేనా ఇది?
కరెక్టే.
కాదట్టుందిగా ఇది ఎట్ట మళ్ళీ?
ఇది పైకి మనవాళ్ళరా
జాయింట్
2 ఇంచు మందం చూసుకొని ఫోల్డ్ చేసుకో. రెండే కదా అక్క? రెండే మూడా?
రెండు నుంచి
గీత డ్రా చేయి.
కాదా?
పడదు అనుకుంటున్నా.
పడదులే ఇక.
చూడండి, టేప్ రాలేదు, టేప్ రావాలి. 2 స్క్రూ డ్రైవర్
గీతతో ఒకరు జాయింట్ వరకు వేసుకుని అయిపోయింది. తర్వాత
ఆర్గానిక్స్ ఆయిల్
ఇంకో నానమ్మ 20 20 రెండు పెట్టుకో.
18
ఇంచిడికి రెండు ఇంచిడికి.
ఇట్లా.
అందుకనే నోట్సులు తెప్పిరి.
ఒక్క నిమిషం ఆగు. ఈ నుంచి రెండు.
మంచిగా.
గోకరకాయ వండమన్నావు కానీ మటన్ అమ్ముండి ఏమొద్దులే మటన్ గీత వండు అంటే వండి గీత నా తినని కొంచెం నాన్నకు పంపించిన.
ఇది ఇట్లా రావాలి కదా.
అది తప్పు బుజ్జి అటు కాదు.
షేపులు వచ్చే కాడ ఇది డబ్బా.
కింది డబ్బా.
నేర్చుకున్నాక అక్క నేర్పిస్తుంది.
ఓకే.
గిట్ట రావు, ఇట్లా క్రాస్ రావు. మీరు అంత కాదు ఇంకా.
ఇంకా పైకా.
మీరే అంతనా? నే
ఇదేంటి?
బా అంత ఇట్లా వద్దక్క. అట్లయితే
ఆడ రౌండ్ గల.
ఇట్లా పెట్టుకొని ఇక లేకపోతే ఉక్సులు వేసినాకైనా కట్ చేసుకోవచ్చు ఇక్కడ అన్నది అక్క.
సారీ తీయ उन లేచావు.
అప్పుడే కట్ చేసుకుంటే అయిపోయింది, మన డౌట్ క్లారిఫై అయిపోయింది. సరేనా? నానమ్మ ఉందా? పోయిందా?
సాధనల్లో చెల్ల.
అమ్మ.
ఉంటుంది. అందుకని అప్పుడు ఇట్లా చేసుకుంటే
మంచిగా ఇప్పుడు ఉక్సు పట్టి
అంటే కొద్దిగా ఎగస్ట్రా పెట్టి తర్వాత తీసుకుంటాను.
మళ్ళీ ఆ ముందు ప్లేట్ కొంచెం దొడ్డేస్తా, మీ తక్కువ రావాలంటే.
ఓరే.
మనం ఎంత కరెక్ట్ చేయని గింత గింతనే తక్కువ ఉంటుంది.
కొన్ని టెక్నిక్లు కూడా ఉంటాయి, తర్వాత పెట్టుకోవాలి.
పైన పురాణ గారు మరి మీరు చదివి.
రావాలి.